బర్డ్ ఫ్లూ అంటే ఒక బర్డుకి ఇంకో బర్డుకు మధ్యలో బర్డ్ ఫ్లూ వస్తుంది అన్నారు. మరి ఇప్పుడు మనిషికి వచ్చింది. కరోనా వైరస్ మనుషులకే వస్తుంది, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి. అట్లే బర్డ్ ఫ్లూ ఒక కోడి నుంచి ఇంకో కోడికి వస్తుంది అని చెప్పి అన్ని లాజిక్లు అదే ఏదో లాజిక్లు అవసరం లేదు. ఒక్క పది నుంచి పదిహేను రోజులు కోళ్ళు తినకపోతే ఏం కాదు. ఏపీలో ఒక కేసు నమోదైంది. మరి తెలంగాణలో కేసులు నమోదు కాకుండా చూసుకోవాలంటే తొందరపడకండి. చికెన్ సెంటర్లు కొంచెం దెబ్బతింటే జాగ్రత్తలు తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కంపల్సరీ టెస్టులు చేయించుకోండి, తప్పేం లేదు. ఒక వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్ వచ్చిందని చెప్పేసి వార్తలు క్లియర్ గా అధికారికంగా వచ్చినాయి. అక్కడ వైద్య ఆరోగ్య శాఖ అధికారి అధికారికంగా తెలియజేసిండు. కలెక్టర్ కూడా చుట్టూరంగా పది కిలోమీటర్ల రేడియస్ లా దాన్ని రెడ్ జోన్ గా ప్రకటించి పది కిలోమీటర్ల రేడియస్ లో ఉన్న కోళ్లు ఏమున్నా కూడా ఆ కోళ్లను పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇప్పుడు బర్డ్ ఫ్లూ కోళ్ల నుంచి వెళ్ళి మనుషులకు వచ్చిందని చెప్పేసి మరి చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. చికెన్ తినాలనా వద్దా, గుడ్డు తినాలనా వద్దా అనే విషయం ఎవరు తెలుస్తలేదు. మరి ఆ వివరాలు ఏంటి అనేది తెలుసుకుందాం మిత్రులారా. నిన్నటి రోజున ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లాలో నిన్నటి రోజున ఒక వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్ వచ్చిందని చెప్పేసి వార్తలు, అంటే మామూలుగా ఏదో ఆరోపణలు కాదు ఏం కాదు, వార్తలు క్లియర్గా అధికారికంగా వచ్చినాయి. అక్కడ వైద్య ఆరోగ్య శాఖ అధికారి అధికారికంగా తెలియజేసిండు ఏలూరులో. సో అక్కడ కలెక్టర్ కూడా చుట్టూరంగా పది కిలోమీటర్ల రేడియస్ లా దాన్ని రెడ్ జోన్ గా ప్రకటించి పది కిలోమీటర్ల రేడియస్ లో ఉన్న కోళ్లు ఏమున్నా కూడా ఆ కోళ్లను పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. మరి ఇంతకు మనిషికి పాజిటివ్ వచ్చింది, మరి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు బర్డ్ ఫ్లూ వచ్చిందా రాలేదా? చైనా నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి కరోనా వైరస్ వచ్చింది, మరి బర్డ్ ఫ్లూ ఆంధ్ర నుంచి వెళ్ళి తెలంగాణకు వచ్చిందా అంటే రావచ్చు రాకపోవచ్చు. దాన్ని క్లియర్ గా ఎవరు కూడా చెప్పలేరు మిత్రులారా. ఎందుకంటే ఇప్పటి వరకు మన దగ్గర ఎవరికి కూడా పాజిటివ్ రాలే బర్డ్ ఫ్లూ. రెండు మూడు రోజుల వ్యవధిలోనే పది లక్షలకు పైగా కోళ్లు చచ్చిపోయినాయి అక్కడ ఆంధ్రప్రదేశ్ లో. అంటే ఇప్పుడు సమ్మక్క సారలమ్మకు సంబంధించి జాతర, మినీ జాతర జరుగుతూ ఉన్నది, మినీ మేడారం జాతర. ఈ సందర్భంలో చాలా మంది సమ్మక్కలం చేసుకుంటారు, అంటే కోడిని కోసి సమ్మక్కలం చేసుకుంటారు. కానీ కొబ్బరికాయ కొడతారు, కోడిని కోస్తలేరు, భయపడతారు కొంతమంది. మరి ఈ సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వ అధికారులు ఏం చెప్పారంటే మీరు చికెన్ తినండి, కోడిగుడ్లు తినండి అని చెప్పారు. కానీ నేనైతే క్లియర్ గా చెప్తున్నా మిత్రులారా, ఒక్క పదిహేను రోజులు ఇరవై రోజులు చికెన్ తినకుండా ఉంటేనే ఏం చెప్తారంటే హాఫ్ బాయిల్డ్ ఎగ్గు, లేకపోతే హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్, ఉడకని కొంచెం ఉడకని చికెన్ తినద్దు, నూట అరవై డిగ్రీ సెంటీగ్రేడ్ అవసరమా ఇంత? ఇప్పుడు ఇప్పుడు చికెన్ అనేది మన ఒంటికి అవసరం లేదు ప్రస్తుతానికి. ఒక వారం పది రోజులు తినకపోతే ఏదేం లేదు చికెన్. కాబట్టి చికెన్ తినకుండా ఉండడమే బెస్ట్. ఇది ఉడికిందా ఉడకలేదా? ఇక కొంతమంది ఏం చెప్తారంటే బర్డ్ ఫ్లూ అంటే ఒక బర్డుకి ఇంకో బర్డుకు మధ్యలో బర్డ్ ఫ్లూ వస్తుంది అన్నారు. మరి ఇప్పుడు మనిషికి వచ్చింది. కరోనా వైరస్ మనుషులకే వస్తుంది, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి. అట్లే బర్డ్ ఫ్లూ ఒక కోడి నుంచి ఇంకో కోడికి వస్తుంది అని చెప్పి అన్ని లాజిక్లు అదే ఏదో లాజిక్లు అవసరం లేదు. ఒక్క ఇరవై రోజులు పది నుంచి పదిహేను రోజులు కోళ్ళు తినకపోతే ఏం కాదు. కొంత చికెన్ అంటే కోళ్ళు అమ్ముకునే వ్యాపారస్తులు ఇబ్బంది పడతారు, అందులో నో డౌట్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ గిరాకీలు లేవు, చికెన్ సెంటర్లు దెబ్బతింటాయి. ఇక చికెన్ పచ్చడి తింటా, మొత్తం ఫ్రైడ్ చికెన్ తింటా, కేఎఫ్సీలో పోతా, కేఎఫ్సీకి వచ్చే చికెన్ కూడా సక్కనైందో కాదు మా డౌట్. ఆంధ్ర నుంచి కూడా కోళ్ళు వస్తాయి కేఎఫ్సీ. సో అంటే not only KFC, ఒక కేఎఫ్సీ పేరు చెప్తాను, దాని పేరు కేఎఫ్సీ చికెన్ అంటారు. సో అలాంటి చికెన్స్, ఫ్రైడ్ చికెన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి సంస్థలు. సో మిత్రులారా, నేను చెప్పేది ఒకటే ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషి ఏ పని చేయాలన్నా ఆరోగ్యంగా ఉండాలి. చదువుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, మన కుటుంబాన్ని పోషించాలంటే కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క పది నుండి పదిహేను రోజులు చికెన్ తినకుండా అయ్యేది ఏం లేదు. తెలుస్తుంది ఏం జరుగుతుంది ఏందనేది తెలుస్తుంది. ఇంకెవరో చెప్పిండ్రు ఆంధ్ర నుంచి వెళ్ళి కోళ్ళు ఇటు రాలేదు, మనకు బర్డ్ ఫ్లూ రాదు, దాన్ని మనం రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద మరిగిస్తాం, వైరస్ చచ్చిపోతుంది. ఇవన్నీ లాజిక్లు అద్దిగా. ఒక డౌట్ ఉన్నప్పుడు పది పదిహేను రోజులు తినకపోతే ఏం చచ్చిపోతామా? కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఏపీలో ఒక కేసు నమోదైంది. మరి తెలంగాణలో కేసులు నమోదు కాకుండా చూసుకోవాలంటే తొందరపడకండి. చికెన్ సెంటర్లు కొంచెం దెబ్బతింటే పది పదిహేను రోజులు ఇబ్బంది పడతారు, తప్పదు. మిత్రులారా జాగ్రత్తలు తీసుకోండి. ఖచ్చితంగా ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కంపల్సరీ టెస్టులు చేయించుకోండి, తప్పేం లేదు. అలాగే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క కోడికి రెండు వందల నలభై రూపాయలు ఏమో కట్టించినట్టున్నది నష్టపరిహారం, నూట నలభై రెండు వందల నలభై కట్టించింది. మరి ఇక్కడ కూడా మరి చికెన్ వ్యాపారస్తులు దెబ్బతింటారు కాబట్టి కంపల్సరీ చికెన్ వ్యాపారం చేసేటోళ్ళు అంటే చికెన్ అమ్మేటోళ్ళు, కోళ్ళు అమ్మేటోళ్ళకు కంపల్సరీ ప్రభుత్వం ఏమైనా నష్టం పోతే ఖచ్చితంగా ఆ నష్టపరిహారాన్ని కంపల్సరీ అందించాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నష్టపోతామనే భయంతో ఉంటారు. భయంతో చికెన్ తింటే ఏం కాదంటే మరి పుసుకున చచ్చిపోయే అవకాశం ఉంటాం. కాబట్టి మిత్రులారా ఖచ్చితంగా మీరు కంపల్సరీ ఏ విధమైన సిమ్టమ్స్ కనబడ్డా కూడా ఖచ్చితంగా డాక్టర్ను కన్సల్ట్ కాండి, టెస్టులు చేయించుకోండి మిత్రులారా. మళ్ళీ తలకాయ నొప్పి తెచ్చుకోవద్దు. ఈసారి ఒక గతంలో కూడా బర్డ్ ఫ్లూ వచ్చింది కానీ వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు బర్డ్ ఫ్లూ విపరీతంగా వచ్చింది, చాలా కోళ్ళు చనిపోయినాయి. ఇప్పుడు మనిషికి కూడా వచ్చింది, గతంలో మనిషికి రాలేదు, ఇప్పుడు మనిషికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అంటే మన రాష్ట్రం, మన ఉమ్మడి రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండే. సో ఇప్పుడు మనం తెలంగాణ అయింది. సో మన పక్క రాష్ట్రానికి వచ్చింది కాబట్టి మనకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.